నమస్తే, welcome to Bhaavath media news. పండుగల ద్వారా ఆధ్యాత్మిక భావం పెంపొందుతుందని సంస్కృతి సంప్రదాయాల కాలవాలమైన పండుగలను మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి అన్నారు. షాద్ నగర్ నియోజకవర్గంలోని కొత్తూరు మండలంలోని గూడూరు గ్రామంలో సోమవారం పెండ్లిమడుగు రాజు గౌడ్ దుర్గామాత కమిటీ సభ్యుల గ్రామ పెద్దల ఆధ్వర్యంలో దుర్గామాత మండపంలో ఐదవ రోజు పూజలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి అమ్మవారి ప్రత్యేక పూజలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి మాట్లాడుతూ నవరాత్రుల్లో భాగంగా గూడూరు గ్రామంలో ప్రజలందరూ పార్టీలకు అతీతంగా అమ్మవారికి పూజలు జరిపిస్తున్నారని ఇది ఎంతో సంతోషమని అన్నారు. గూడూరు గ్రామంలో చిన్నారులు ఎంతో మంది అమ్మవారి దీక్షలో ఉండటం విశేషమన్నారు. అమ్మవారు నవరాత్రులు ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి జరుపుకోవాలని అన్నారు. హిందూ సంప్రదాయ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని భక్తి భావాలతో ఉండాలని సూచించారు. రాబోయే రోజుల్లో హిందూ సంప్రదాయ కార్యక్రమాలకు తన వంతు సాయం ఉంటుందని ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సత్తయ్య, టీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఎంఎస్ సత్యనారాయణ, పెండ్లిమడుగు రవీందర్ గౌడ్, గుండు నారాయణ, అత్తెల్లి మైపాల్ రెడ్డి, గుండు శివరాజ్, చాకలి జగన్, రమేష్ గౌడ్, పి శ్రీకాంత్ గౌడ్, మల్లేష్ గౌడ్, పి కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మంగళారూపిణి గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, వాణి మంగళం కళ్యాణి మంగళం, వాణి మంగళం కళ్యాణి మంగళం, ఓంకార స్వరూపిణి దేవి మంగళం, అంబ మంగళం భ్రమరాంబ మంగళం, అంబ మంగళం భ్రమరాంబ మంగళం, పరమశివుని హృదయ రాణి దేవి మంగళం, పరమశివుని హృదయ రాణి దేవి మంగళం, జనని మంగళం జగజ్జనని మంగళం, జనని మంగళం జగజ్జనని మంగళం, ముల్లోక సంచారిణి అమ్మ మంగళం, శక్తి మంగళం శక్తి మంగళ శక్తి మంగళం, అర్ధనారీశ్వరీ గౌరి మంగళం, అర్ధనారీశ్వరీ గౌరి మంగళం, చరిత మంగళం లలిత మంగళం శుభాతం, శ్రీ త్రిపుర సుందరీ దేవి మంగళం, శ్రీ త్రిపుర సుందరీ దేవి మంగళం.
ఇక్కడ జరగండి. పెద్దగా.
ఇదిగా వచ్చేసిన మాజీ జెడ్పీటీసీ శ్రీలత సత్యనారాయణ గారికి, అలాగే సర్పంచ్ సత్యన్న గారికి, అలాగే గ్రామస్తులందరికీ, అక్కజల్లెళ్ళకు, అన్నదమ్ములకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. Thank you.
అంటే షాద్నగర్ షాద్నగర్ నియోజకవర్గంలో నువ్వు హిందుత్వానికి ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తారు? రాబోయే రోజుల్లో ఏ విధంగా ప్రోత్సాహంగా అనుకుంటారు మీ స్థానిక ప్రజాప్రతినిధులు?
మేము ఈ రోజు వరకు, అంటే నేను రాజకీయాలకు రాకముందైనా ఇప్పుడైనా ఇక్కడ నా గుళ్ళు ప్రతిష్ట జరుగుతుందంటే మా వంతు సహాయ సహకారాలుగా, అంటే మా కుటుంబ సభ్యుల తరఫున మాకు తోచిన సహాయం ఖచ్చితంగా చేస్తాం. అలాగే ఇక మున్ముందు కూడా ఏదైనా కార్యక్రమాలు చేస్తే మా వంతు భాగస్వామ్యంగా ఖచ్చితంగా మేము పార్టిసిపేట్ చేస్తాం. నవరాత్రుల్లో భాగంగా ఈరోజు గూడూరు గ్రామం కొత్తూరు మండలంలో ఈరోజు ఐదో రోజు పూజా కార్యక్రమంలో పాలు పంచుకోవడం, అలాగే భక్తి శ్రద్ధలతోటి ఐదో రోజు కూడా దిగ్విజయంగా కంప్లీట్ చేస్తారు. గూడూరు గ్రామస్తులు మత సామరస్యానికి అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎల్లప్పుడూ ఇలాగే కలిసిమెలిసి ఉండాలని అని చెప్పి, ఆ దేవత ఆశీస్సులు కూడా ప్రతి ఒక్కరి పైన ఉండాలని అని చెప్పి ఆశిస్తూ, ముఖ్యంగా గూడూరు సుఖ అష్ట ఐశ్వర్యాలతోటి ఆయుధ ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ అమ్మవారిని.